Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. కావ్య రాజ్తో ఇలా అంటూ ఉంటుంది, ఏవండి మీరు ఇలా నా పక్క నుండి నాకు ధైర్యాన్ని ఇస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎలాంటి పెద్ద సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను నేను లెక్క చేయను. నాకు ఎంతో ధైర్యంగా అనిపిస్తుందండి. ఇన్నాళ్ళు మీరు నా పక్కన నిలబడి సపోర్ట్ చేయకపోవటం వల్ల నేను ఎంతో బాధపడ్డాను, ఒంటరిగా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు నాకు ఆ బాధ లేదు. మీరు నా పక్కనున్నారు, మీరు నాకు కొండంత ధైర్యం ఇచ్చారు. ఇంకా నాకు ఏమీ అక్కర్లేదండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఒక రోజు కోసమే నేను ఎంతో కాలంగా ఎదురు చూశాను. నేను ఎన్నో చేశాను, కానీ మీ మనసులో స్థానం సంపాదించుకోలేదు అని నేను ఏడవని రోజు లేదు, ఆ కృష్ణయ్యని అడగని రోజు లేదు. కానీ ఈరోజు నాకు సంతోషంగా ఉంది. మీ మనసులో నాకు స్థానం ఇచ్చారు. ఎప్పుడూ కూడా మనిద్దరం ఇలాగే ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఒకరికొకరం తోడుగా నిలబడాలి. ఈ ఒక్క మాట నాకు చాలండి, వెయ్యి ఏనుగుల బలం నాకు వస్తుంది అని కావ్య కన్నీరు పెట్టుకుంటే ఇంకా రాజ్ ఇలా అంటాడు, నన్ను క్షమించు కావ్య, నేను నీ విషయంలో చాలా తప్పు చేశాను. నిన్ను నేను అర్థం చేసుకోలేదు. ఒకానొక సమయంలో నిన్ను మెడపట్టి బయటికి కూడా గెంటేశాను. అది గుర్తొస్తుంటే నాకెంత బాధగా అనిపిస్తుందో తెలుసా? నిన్న నేను గెంటేసింది. నిజంగా నువ్వు నా పక్కన లేకపోతే నాకు ఈ ప్రపంచమే లేదు, ఈ ప్రపంచమే చీకటైపోతుంది. నేను ఆ రోజు ఎందుకు తెలుసుకోలేకపోయాను, నిన్ను నేను మెడపట్టి ఎందుకు గెంటేశాను అని నాకు అనుక్షణం బాధగానే అనిపిస్తుంది. ఇంకా ఇంకొక విషయం, నీ మనసుతో సంబంధం లేకుండా, నీ అభిప్రాయం తీసుకోకుండా నిన్ను పాడుపడ్డా ఆ బంగళాకి తీసుకువెళ్ళి నిజంగా నేను నిన్ను బాధ పెట్టాను. నా సుఖం, నా సంతోషం, నా స్వార్థమే చూసుకున్నాను, కానీ నీ గురించి నేను ఆలోచించలేదు కళావతి అని బాధపడతాడు. అయ్యో మీరు అలా కన్నీరు పెట్టద్దండి, నాకు చాలా బాధగా ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉండాలి. మీరు నా భర్త అండి, మీరు ఏది చేసినా నాకు సంతోషమే. మీతో నేను కాటికైనా రావటానికి సిద్ధంగానే ఉన్నానండి. అలాంటిది పాడుబడిన బంగ్లా ఎంత? మీరు నా భర్త, మీరు ఏం చేసినా కూడా అది నాకు తెలిసి అది తప్పు కాదండి అని అంటే నువ్వు నన్ను క్షమించడం అది నీ గొప్పతనం కళావతి అని ఇంకా రాజు అంటాడు. ఇద్దరు కూడా ఒకరికొకరు హక్ చేసుకొని చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అపర్ణాదేవి చాలా కోపంగా ఇలా అంటూ ఉంటుంది ఇందిరాదేవితో, అత్తయ్య, ఇంకా ఆ బొమ్మలు అమ్ముకునేదాన్ని ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచడానికి వీల్లేదు. ఆ కనకం కూతుర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి. ఇంకా తన పేరు మీద ఆస్తి రాసి మామయ్య గారు చాలా పెద్ద తప్పు చేశారు. తనని ఇంట్లో నుంచి పంపించేద్దాము. తనని పోనీలే కదా అని తన పక్కన నిలబడితే ఈరోజు నెత్తికెక్కింది. ఇలా వదిలేస్తే రేపటి రోజున మనల్ని కూడా గెంటేయడానికి ఏమాత్రం వెనుకాడదు. అలాంటి స్వార్థపరురాలు ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఇంట్లోనే కాదు, రాజ్ జీవితంలో కూడా ఉండడానికి వీల్లేదు. రాజ్ని తనని విడదీసేస్తాను, తనకి విడాకులు ఇవ్వమని రాజ్కి చెబుతాను అని అంటూ ఉంటుంది అపర్ణ. ఇంకా మాటలకు ఇందిరాదేవి, అపర్ణ ఆపుతావా? ఏంటి నోటికెంతొస్తే అంతే మాట్లాడుతున్నావు? ఇది తప్పో ఇది రైటో గ్రహించుకునే వయసు నీకు లేదా? ఆ శక్తి నీకు లేదా? ఉన్నాయి కదా, ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో వివేకాన్ని కోల్పోతున్నావు? ఆ తర్వాత ఏదైనా నిజం తెలిస్తే నువ్వు చాలా బాధపడతావు. ఒకానొక సమయంలో కూడా ఇలాంటి సందర్భమే వచ్చింది కదా, అప్పుడు నువ్వు తప్పు చేశావని కావ్య ముందు నిలబడటానికి కూడా నీ మొహం చెల్లలేదు. ఒక్కసారి గుర్తు తెచ్చుకో అని అంటే, నిజమే అత్తయ్య గారు, అప్పుడు తన ముందు నిలబడటానికి నాకు మొహం చెల్లలేదు. ఎందుకంటే అప్పుడు నేను తప్పు చేశాను. కానీ ఇప్పుడు కావ్య తప్పు చేస్తుంది కాబట్టే కావ్య దగ్గర తలదించుకునే పరిస్థితి ఎప్పటికీ రాదు. తను తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటూనే పోతుంది. అలాంటి దాన్ని ఇంట్లో నుంచి పంపించేయడమే, రాజ్ జీవితంలో నుంచి కూడా పంపించేస్తాను అని అనగానే ఇలా అంటుంది ఇందిరాదేవి. ఆ మాట అనడానికి నువ్వెవరివి చెప్పు? నువ్వు అమ్మవి మాత్రమే. రాజ్ తన జీవితంలో నుంచి కావ్య వెళ్ళిపోవాలో ఉండాలో నిర్ణయించుకోవాల్సింది నీ కొడుకు రాజ్, ఇప్పుడు నువ్వు కాదు. ఆ దేవుడు చెప్పిన రాజ్ కావ్యను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోడు. ఎందుకంటే తన మీద అంత నమ్మకం తనకిప్పుడు. అయినా నువ్వు పప్పులో కాలేస్తున్నావు అపర్ణ. వయసు పెరిగింది కానీ వివేకం కూడా పెరగాలి. కానీ ఇలా కోపంలో వివేకం కోల్పోతారో ఏమో అనిపిస్తుంది. నీ కొడుకు కావ్య చెప్పిందే రైటు, కావ్య తప్పు చేయలేదు అని వాదిస్తుంటే ఓ తల్లిగా నీకేమీ అర్థం కావడం లేదా? వాళ్ళు ఏదో ఓ మంచి పని కోసమే మన దగ్గర ఏదో దాస్తున్నారని నీకు అనిపించడం లేదా? నిజంగా కావ్య ఏదైనా తప్పు చేస్తే అందరికంటే ముందు ఎక్కువగా కోప్పడేది మన రాజే కదా. అలాంటి రాజే కావ్యను వెనకేసుకొని వస్తున్నాడంటే అర్థమేంటి? కావ్యది తప్పు లేదనే కదా. ఈ తప్పులో ఇద్దరూ కూడా భాగస్వాములుగా ఉన్నారు. నా ఉద్దేశంలో అది తప్పు కాదు. నీ దగ్గర పదే పదే తప్పు అంటున్నాను, కానీ వాళ్ళు ఏదో ఓ మంచి పని కోసమే ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారనిపిస్తుంది.
ఒక్కసారి నువ్వు గతాన్ని గుర్తు తెచ్చుకో. రాజ్ ఓ చంటి బిడ్డని తీసుకొని మన ఇంటికి వచ్చినప్పుడు నీతో సహా అందరూ కూడా రాజుని అవమానించారు, అనుమానించారు. రాజ్, ఆ బిడ్డ తప్ప నాకు మరో ప్రపంచం లేదు. వీడు నా కొడుకు, వీడితో నాకు రక్తబంధం ఉంది. ఆ కొడుకుతో పాటు నేను వెళ్ళిపోతాను, కానీ ఆ కొడుకుని మాత్రం వదలను అన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఏ భార్య అయినా ఏమంటుంది? నేను వెళ్ళిపోతానో, విడాకులు ఇచ్చేయమనో, లేకపోతే ఆ బిడ్డను వదిలేసి రమ్మనో అనాలి. కానీ కావ్య ఏం చేసింది? నా భర్త ఏ తప్పు చేయలేదు, ఏదో పెద్ద నిజం ఏదో దాచిపెట్టారు, అది దేనికోసం దాస్తున్నారో తెలుసుకోవాలి, ఏదో తప్పు జరిగింది, ఆ తప్పు తెలుసుకోవాలి, ఈ బిడ్డ మాత్రం ఆయన బిడ్డ కాదు అని గంటపదంగా వాదించింది. అందరి ముందు నిలదీసింది, నా భర్తదే తప్పు ఉండు ఉండదు, మీరు తొందరపడి ఆయన్ని ఏమీ అనద్దు, ఆయన శ్రీరామచంద్రుడు అని చెప్పింది. మనందరము కూడా ఈ అమ్మాయికి పిచ్చి పట్టిందా అనుకున్నాము. కానీ కావ్య తన భర్తని నమ్మింది, ఆ నమ్మకమే నిజమైంది. అలాంటి అమ్మాయి ఈరోజు తప్పు చేస్తుందంటే నువ్వు నమ్ముతున్నావా? నీ అత్తనైనా నేనే నమ్మడం లేదు, నువ్వెలా నమ్ముతావు? నీ కోడలు తప్పు చేసిందని? తను తప్పు చేసి ఉండదు, తను ఏదో మన కుటుంబం పరువు కోసమే ఏదో ఒక విషయాన్నైతే దాచిపెడుతుందని నాకు అనిపిస్తుంది. ఇంకోసారి ఇలాంటి మాటలు నా దగ్గర నువ్వు మాట్లాడద్దు. విడాకులు ఇప్పించడానికి నువ్వెవరివి? నీ కొడుకుని నీ కోడల్ని విడదీసేస్తావా? అది నువ్వనుకుంటే జరిగిపోతుందా? నీ కొడుకుకి నీ చేతులతో పెళ్ళే నువ్వు చేయలేకపోయావు. ఆ దేవుడు వాళ్ళిద్దరికీ బ్రహ్మముడి వేశాడు. అలాంటి బ్రహ్మముడి నువ్వు విప్పేస్తానని ఎలా అనుకుంటున్నావు? అది నీ వల్ల అవుతుందా? నీ తల్లో జేజమ్మ వల్ల కూడా కాదు. వదిలే అపర్ణ, వదిలే. వాళ్ళు ఇప్పుడిప్పుడే కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నారు. ఒకరికొకరు అర్థం చేసుకున్నారు. కష్టాల్లో ఇద్దరు కూడా పాలు పంచుకుంటున్నారు. వాళ్ళిద్దరిని చూసి నువ్వు సంతోషంతో ఉప్పొంగిపోవాలి. కానీ ఇలా వాళ్ళిద్దరిని విడగొడతాననడం ఏమాత్రం భావ్యం కాదు. నీ మాటలు నువ్వు వెనక్కి తీసుకో. పొరపాటున నట్టింట్లో ఇలాంటి మాటలు ఇంకెప్పుడు నా కోడలు మాట్లాడకూడదు. ఇలాంటి మాటలు మాట్లాడి నా కోడలు వ్యక్తిత్వాన్ని దిగజార్చుకోదని నేను అనుకుంటున్నాను అని ఇందిరాదేవి చెప్పాల్సిన మాటలన్నీ చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. అపర్ణ ఆలోచనలో పడుతుంది. అత్తయ్య గారు చెప్పింది నిజం ఎందుకు కాదు? కావ్య ఏదైనా నిజం దాచిపెడుతుందా? కాదు కాదు, నా కొడుకు కావ్య ఇద్దరూ కలిసే ఏదైనా నిజాన్ని దాచిపెడుతున్నారా? ఆ నిజం అంత భయంకరమైనదా?
ఏమో ఏదైనా సరే నా భర్తని ఎదిరించి కావ్య మాట్లాడడం నేను భరించలేకపోతున్నాను అని అనుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సుభాష్ దగ్గరికి ప్రకాశం వచ్చి, అన్నయ్య నువ్వు ఆలోచిస్తున్నావు కదా, నిజంగానే ఎంత వద్దనుకున్నా ఇది ఆలోచించాల్సిన విషయమే. కావ్య ఇలా ప్రవర్తిస్తుందంటే నేనే నమ్మలేదు. అంతకుముందు నా భార్య ధాన్యం కావ్య విషయంలో గొడవ చేసినప్పుడు నేను దాన్ని ఊరుకోలేదు, దాన్ని నోరు మూయించాను. కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కావ్య ఎందుకింత తప్పు చేస్తుంది అని. ఆస్తి చేతికొస్తే ఎవరైనా మారిపోతారా అన్నయ్య? అలా అందరూ మారిపోరు, కొంతమంది మామూలుగానే ఉంటారు అని అంటారు. కానీ ఆస్తి వస్తే ఎంతటి వాళ్ళకైనా కూడా ఇలాంటి పొగరు అహంకారం పెరుగుతుందా అన్నయ్య? అందుకు కావ్య కూడా అతీతురాలు కాదనిపిస్తుంది. నీ ముందే నిలబడి మాట్లాడింది, నిన్ను ఎదిరించింది అంటేనే తనకి ఎంత అహంకారం పెరిగిపోయింది. నా చేతిలో ఆస్తి ఉంది కాబట్టే మీరెవరూ నాకు లెక్కలేదు అన్నట్టు మాట్లాడింది అన్నయ్య, నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని అంటాడు ప్రకాశం. అప్పుడు సుభాష్ నవ్వుతాడు. ఏంటన్నయ్య నవ్వుతున్నావు అని అనగానే సుభాష్ ఇలా అంటాడు, ప్రకాశం నేను చెప్పేది ఒకటి విను. సకల చరాచర జీవరాశులన్నిటికీ ఆ సూర్యుడు మూల కారణం. ప్రతి జీవి కూడా ఆ సూర్యుడి వల్లే బ్రతుకుతుంది. అలాంటి సూర్యుడికే ఒక్కోసారి గ్రహణం పట్టినప్పుడు కొన్ని నిమిషాలు ఆ శక్తి పనిచేయదు. ఆ సూర్యుడి కిరణాలు కూడా నేలను తాకవు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే అని అంటాడు. అర్థం కాలేదన్నయ్య, ఇంతకీ గ్రహణం పట్టింది ఎవరికి? ఎవరు సూర్యుడు? మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అన్నయ్య అని అనగానే అర్థమయ్యే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇంతకు మించి నేనేం చెప్పలేను. నా కోడలు నన్ను ఎదిరించింది అంటే నేను బాధపడ్డం లేదు, సంతోషపడుతున్నాను అని అంటే విచిత్రంగా ఉందన్నయ్య. కావ్య నిన్ను ఎదిరిస్తే సంతోషమా అని అంటే ఆ అవును, తన భర్త విషయంలోనే కదా నన్ను ఎదిరించింది, అంటే తన భర్త కంటే తనకి ఎవరూ ఎక్కువ కాదు అని చెప్పకనే చెప్పింది. రాజ్ కూడా తనని సపోర్ట్ చేశాడు. అంతకుముందు కావ్య నోరెత్తితే మా మమ్మీనే ఇలా అంటావా, మా డాడీనే ఇలా అంటావా అని చెప్పి ముందు కాళ్ళ మీద వచ్చేసేవాడు. కానీ రాజ్ కూడా సైలెంట్గా ఉన్నాడంటే ఇంకా నీకు అర్థం కావడం లేదా? సరే చాలా టైం అయింది, వెళ్ళి పడుకో అని ప్రకాశాన్ని చెప్పడంతో ప్రకాశం షాక్ అయిపోతాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అనామిక సామంత్ ఇద్దరు కూడా రాజ్ కుటుంబం గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోపు అనామిక సామంత్తో ఇలా అంటుంది, వాళ్ళ ఆఫీస్ దగ్గర ఒక హత్య జరిగిందట అని అనగానే హత్య నాకు తెలీదే అని సామంత్ అంటాడు. అదేంటి, అది చేయించింది మీరు కాదా?
అన్ని నిజాలు తెలిసిన ఆ నందగోపాల్ని చంపించింది మీరే కదా అని అనామిక అంటుంది. ఏంటి డార్లింగ్, నీకు చెప్పకుండా నేను ఏ పనైనా చేస్తానా? నేనెందుకు చంపిస్తాను? నాకు అవసరం ఏముంది? అసలైనా ఆ నందగోపాల్ని చంపిస్తే నాకేం వస్తుంది? అలా చంపిస్తే ఆ రాజ్ కంపెనీ నా కంపెనీలో ఎలా కలుస్తుంది? నేను చంపించలేదు అని అంటాడు. అబద్ధం, అంతా అబద్ధం, మీరే చంపించారు అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను చంపిస్తే నేనే చంపించానని చెప్తాను కదా, కానీ చంపించలేదు అంటున్నాను కదా అని సామంత్ అంటాడు. అప్పుడు అనామిక, ఏంటి మీరు చంపించలేదా? మీరు చంపించక నేను చంపించక మరి ఆ నందగోపాల్ని ఎవరు చంపించారు? ఎవరికంతా అవసరం వచ్చింది? మీరు నేను కాకుండా రాజ్కి ఇంకెవరితో శత్రుత్వం ఉంది? ఆ హత్య నేనైనా చేయించాలి, మీరైనా చేయించాలి, మన ఇద్దరం కాకుండా ఇంకెవరు చేయిస్తారు అని అనగానే, ఏ నా దగ్గర నువ్వు దబాయించకు, ఈ హత్య నువ్వే చేయించావని నాకు తెలుసు. నీ మెంటాలిటీ ఏంటో నాకు మొదటి నుంచి తెలుసు. నువ్వు కావాలనుకున్నది నీకు చిక్కకపోతే నువ్వు ఏదైనా చేస్తావు. నువ్వే కదా ఈ పని చేయించావు, నువ్వే చేయించావులే, నా దగ్గర దాస్తావేంటి? నా దగ్గర దాచటం వల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఆ నందగోపాల్ని నువ్వే చంపించావు, అయినా ఎందుకు ఇలా చేశావు అని అడుగుతాడు సామంత్. ఏంటి సామంత్ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నేను ఈ పని చేయలేదని చెప్తున్నాను కదా, నాకు అవసరం లేదు. వాణ్ణి చంపిస్తే నాకేం వస్తుంది? ఆ రాజ్ కావ్యల కుటుంబం రోడ్డున పడాలనుకున్నాను, కానీ ఇలా నందగోపాల్ని నేనెందుకు చంపిస్తాను? వాణ్ణి చంపిస్తే నాకేం వస్తుంది? నేను ఏ పని చేసినా దీనివల్ల నాకేం వస్తుంది, నాకేం జరుగుతుంది అన్నదే నేను ఆలోచించుకుంటాను. అంతేకాని నందగోపాల్ని చంపి నేనెందుకు ఆ హత్యా నేరాన్ని నా మెడకి నేనెందుకు చుట్టుకుంటాను అని అనగానే, అబద్ధాలాడొద్దు, నువ్వే చేయించావు, కావాలనే ఇలా బుకాయిస్తున్నావు. నువ్వు ఇలాంటి దానివని నాకు అస్సలు తెలీదు. నువ్వు మంచిదానివేమో అనుకొని నీ వెంట పడ్డాను, నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ నువ్వు ఇంత మోసగత్తెవని అనుకోలేదు. ఓ హత్య చేయించి కావాలని దబాయిస్తున్నావు. రేపటి రోజున నేను చెయ్యలేదు ఈ హత్య, సామంతే చేయించాడని నువ్వు చెప్పినా చెప్తావు. కాబట్టే ఇక్కడితో మన బంధానికి ఫుల్ స్టాప్ చెప్పాలి. నీకు నాకు గుడ్ బై, ఇక నుంచి నీ దారి నీది, నా దారి నాది అని సామంత్ అనడంతో షాక్ అయిపోతుంది అనామిక. అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది, నాకేం అర్థం కావడం లేదు. ఆ నందగోపాల్ని చంపించింది ఎవరు? నేనైతే కాదు, కానీ సామంత్ నన్ను నమ్మడం లేదు. నేను చంపలేదని చెప్పినా నమ్మడం లేదు. కావాలనే అందరూ నన్ను టార్గెట్ చేస్తున్నారా? నా మీదేమైనా కుట్ర పన్ని ఈ హత్య నేనే చేయించానని సాక్ష్యాధారాలన్నీ క్రియేట్ చేయించి నా అడ్డు తొలగించుకోవాలని సామంత్ చూస్తున్నాడా? అందుకే ఇలా ప్లేట్ ఫిరాయించాడా అని అనామిక చాలా షాక్ అయిపోయి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ కావ్య ఇద్దరు కూడా ఓ ఆలోచనకి వస్తారు. అది ఏంటి అంటే, ఆ నందగోపాల్ చనిపోయిన విషయం మీకు నాకు ఆ పోలీస్ అతనికి మాత్రమే తెలుసు, ఇంకెవరికీ తెలీదు. అతను సేఫ్గా మన దగ్గరే ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఈ తప్పు చేయించిన వాళ్ళు ముందుకొస్తారు. అతను చనిపోయాడంటూ ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. అలా ఎవరైతే ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారే వాళ్ళే ఈ హత్యకు కారకులు. వాళ్ళని పట్టుకొని నిలదీస్తే అసలు నిజాలన్నీ బయటకు వస్తాయి. అలాగే మనం మన మనల్ని ఇలా ఫ్రాడ్ చేయించిన వాళ్ళు కూడా బయటకు వస్తారు. ఇంకా తర్వాత ఇంట్లో అందరికీ మనం ఏ తప్పు చేయలేదు అని ఆ ఫ్రాడ్ చేయించిన వ్యక్తితోనే మనం చెప్పిస్తే అప్పుడు మనం సేఫ్గా ఉంటాము. ఏమంటారు అని కావ్య చెప్పడంతో అలాగే చేద్దాం కావ్య, ముందు పోలీస్ అతనికి ఫోన్ చేసి అతని వివరాలన్నీ బయటకు చెప్పొద్దని చెప్పాలి, అతన్ని హాస్పిటల్లో సీక్రెట్గా ఉంచమని చెప్తాను అని చెప్పి పోలీస్కి ఫోన్ చేస్తాడు రాజ్. ఫోన్ చేసి నందగోపాల్ గురించి ఎవరైనా మిస్సింగ్ కేసు కానీ ఇంకేదైనా అనుమానాస్పదంగా కంప్లైంట్ ఇచ్చారా అని అంటే, లేదు సార్ ఎవరు ఇవ్వలేదు అని అనగానే ఆ డెడ్ బాడీని మీరే హాస్పిటల్లో భద్రపరచండి, అతను చనిపోయాడని అస్సలు ఇన్ఫర్మేషన్ మీరు బయటికి తీసుకురావద్దు, అతను బ్రతికే ఉన్నట్టు మనం నమ్మించాలి, అప్పుడే అతన్ని ఎవరు హత్య చేశారో బయటికి వస్తారు. నందగోపాల్ వివరాలు కావాలి అంటూ హాస్పిటల్ దగ్గరికి ఎవరొచ్చినా అతను చనిపోయాడా బ్రతికున్నాడా, బ్రతికుంటే ఎక్కడ ట్రీట్మెంట్ పొందుతున్నాడు అంటూ ఎవరైనా ఖచ్చితంగా ఎంక్వైరీ చేయటానికి వస్తారు. అలా వచ్చినప్పుడు వాళ్ళని మనం పట్టుకొని నిలదీస్తే హత్య చేసిన హంతకుడితో పాటు వాడి వెనుక ఉన్న అసలైన హంతకులు కూడా మనకు చేతికు చిక్కుతారు. ఏమంటారు ఇన్స్పెక్టర్ గారు అని అంటే రాజ్ గారు అలాగే చేద్దాం, అసలైన వాడు మనకి చిక్కాలి అంటే మనం నందగోపాల్ చనిపోయినట్టు అసలు చెప్పొద్దు, బ్రతికే ఉన్నట్టే చెప్తాము, మీరు చెప్పమన్నట్టే చెబుతాము అని ఇన్స్పెక్టర్ అంటాడు. ఇంకా తర్వాత రాజ్ వాళ్ళకి thanks చెబుతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సామంతు ఆఫీస్ నుంచి కోపంగా బయటికి వచ్చేస్తూ ఉంటాడు కార్లో. ఇక తనలా వచ్చేస్తూ ఉండగా ఈ రోడ్డు మీద అప్పు ఎదురుగా కనిపిస్తుంది. అప్పు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనుకుంటాడు సామంత్. ఇంకా కారు ఆపేసి అప్పు దగ్గరకు వస్తాడు. అప్పు తనని చూసి, ఏ ఏంటి ఇక్కడాగావో, నన్నేంటి చూస్తున్నావు అని అప్పు అంటుంది. మీరు చెప్పింది వందకు వంద పాళ్ళు నిజమే, దాన్ని గాని నమ్ముకుంటే మీ బ్రతుకు రోడ్డు పాలు అని మీరు చెప్పిన డైలాగు ఇప్పుడు నిజమైంది. తనెవర్నో చంపేసి నా మీదకి హత్యానేరం నెట్టాలని చూస్తుంది. ఆ అనామికని మీరెలా బరాయించారండి బాబు అని అనడంతో అప్పుకి కొంచెం అనుమానంగా అనిపిస్తుంది. ఏంటిది, ఇప్పటి వరకు చెట్టా పట్టాలేసుకొని తిరిగి ఇప్పుడు అనామిక గురించి నాతో చెప్తున్నాడు. ఖచ్చితంగా వీడి మాటల్లో ఏదో మాయ కనిపిస్తుంది, ఏదో దాచిపెడుతున్నాడు అనిపిస్తుంది అని అప్పు ఇంకా అనుమానంగా అతన్ని అడుగుతుంది. హత్య, ఏ హత్య అని అనడంతో, అయ్యో ఇంకా మీకు తెలీదా? మీ బావ మీ అక్క మీకు చెప్పలేదా? మీ ఆఫీస్ దగ్గరే ఓ హత్య జరిగింది, నందగోపాల్ అని అతన్ని చంపేశారు అని అనగానే, చచ్చిపోయాడా? ఎవరు చెప్పారు హత్య జరిగిందని? ఇన్ఫర్మేషన్ మాకు రానేలేదు, ఏ స్టేషన్కి కూడా ఇన్ఫర్మేషన్ పంపించలేదు. అతను చచ్చిపోలేదు, అతను బ్రతికే ఉన్నాడు, రేపో మాపో డిశ్చార్జ్ కూడా చేస్తారు అని అప్పు అనడంతో సామంత్ షాక్ అయిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? సామంతే హత్య చేయించి అనామిక మీద నెట్టేస్తాడా? మరి ఎవరు ఈ హత్యను చేయించారో నిజ నిజాలేంటో అప్పు బయటికి తీస్తుందా? సామంత్ అనామిక కాకుండా నందగోపాల్ని చంపాల్సిన అవసరం ఎవరికుంది? ఆ వ్యక్తి ఎవరు? వాళ్ళని తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడుతుందా? నందగోపాల్ కోసం ఆ వ్యక్తి హాస్పిటల్ దగ్గరికి వస్తారా? వాళ్ళని చూసి మరి రాజ్ కావ్య షాక్ అయిపోతారా? ఆ వ్యక్తి ఎవరో తెలుసుకొని ఈ వివరాలన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.